హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandu lifestyle blogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేనైతే మార్నింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అయితే ఆలు ఫ్రై చేద్దామని చెప్పేసి అండ్ ఆలు అయితే కట్ చేస్తున్నాను. ఒక ఫోన్ అంటే ఫోన్తోని ఒక చేత్తోని వీడియో తీస్తున్నాను, అందుకే ఒక చేత్తోనే కట్ చేస్తున్నాను. మీకు అందుకే అనిపించవచ్చు ఇంకొక చెయ్యి ఏమైంది అని. అలా వీడియో తీస్తూ నేను కట్ చేస్తున్నాను కాబట్టి సింగిల్ హ్యాండ్తో కట్ చేస్తున్నాను. అయినా పర్లేదు, బాగానే వచ్చాయండి. అండ్ ఈరోజు నేను ఎన్ని పనులు చేసుకోవాలో చూడండి. ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. మనం ఏ జాబ్కి వెళ్ళినా ఏ ప్రొఫెషన్లో ఉన్నా ఖచ్చితంగా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి మనము. ఆ తర్వాతే మిగతా వర్క్ అనమాట. ఫస్ట్ ఫ్యామిలీ ముఖ్యం కదా, ఫ్యామిలీ తర్వాతే మనం ఏదైనా చేయాలి అన్నా కూడా అదే అనమాట. ప్రజెంట్ అయితే నేను ఫ్రై చేసేస్తున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే ఇంకా బ్రష్ చేసేసుకుని అయితే కొంచెం వేడి నీళ్ళు అయితే తాగేసాను. అంటే ఒక హాఫ్ గ్లాస్ అయితే ఫుల్గా తాగలేను నేను. అండ్ తర్వాత వేసుకుంటే దాంట్లో కొంచెం లెమన్, తర్వాత హనీ కూడా వేసేసుకొని తాగితే బెస్ట్. ఈ మధ్యలో మళ్ళీ నేనైతే హనీ వాడకుండా ఇంకా డైరెక్ట్గా నార్మల్గా హీట్ వాటర్ అయితే తాగుతున్నాను. అండ్ ఈరోజు టిఫిన్ అయితే ఏం పెట్టలేదండి. ఇంకా లైట్గా నేనైతే ఎన్ని ఒక 3-4 ఆలుగడ్డలు ఉంటే వాటిని అయితే ఫ్రై చేసేస్తున్నాను. తర్వాత పచ్చి పులుసు అంటారు కదా, చింతపండుతో చేస్తాము, అది చేస్తున్నాను. దాని కాంబినేషను. ఇంకా ఫ్రై చేసినప్పుడు ఖచ్చితంగా మనకి సమ్మర్లో అయినా ఏ సీజన్లో అయినా ఖచ్చితంగా ఆలు ఫ్రైకి కానీ, చిక్కుడుకాయ ఫ్రైకి కానీ, ఇలాంటి వాటికి దొండకాయ ఫ్రైకి కానీ ఇలా మనం పచ్చిపులుసు చేసుకుంటే తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అందులో మా హస్బెండ్కి ఏంటంటే ఫ్రైల కంటే కూడా తనకి సూప్ ఉన్న కర్రీస్ అంటేనే ఇష్టం అనమాట. ఇంకా నేను ఫ్రై చేసినప్పుడు ఖచ్చితంగా పచ్చి పులుసు చేయాల్సిందే, లేదంటే తినరు. ఇంకా కాంబినేషన్గా పచ్చి పులుసు కూడా చేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ ఏం లేదని చెప్పాను కదా, ఇంకా అందుకని ఆలోచిస్తున్నాను ఏం చేయాలి అని చెప్పేసి. ఇంకా రైస్ అయితే వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు మా వారికి, అందుకనే ఇంకా ఉన్న రైస్ని లెమన్ రైస్ చేయమని చెప్పేసి అన్నారు. ఇంకా తనైతే లేవలేదనమాట. అప్పటికి టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఈ మధ్యలో ఏంటంటే ఇంట్లో పని కొంచెం తక్కువనే అయిందండి, ఎందుకంటే పిల్లలు లేరు కాబట్టి ఇంట్లో పని తక్కువ అయిపోయింది. చాలా చాలా అసలు టైము ఒక్కొక్కసారి టైం ఉండకపోయేది ఇంట్లో పని చేయడానికి. కానీ ఇప్పుడు మనకి ఇంట్లో పని ఏం లేదనమాట. అందుకనే ఈ టైంని నేను వేస్ట్ చేయకుండా ఈ మధ్యలో పిల్లలకి ప్యాంట్స్ షర్ట్స్ కుడదామని ఆలోచనలో పడ్డానమాట. దానికి కారణం ఇదే అనమాట. అంతకుముందు అయితే అస్సలు టైం ఉండేది కాదు. కానీ పిల్లలు లేకపోతే ఏదోలా ఉందండి, అస్సలు ఉండాలనిపించట్లేదు. ఇప్పటికీ ఈ రోజుకి కరెక్ట్గా వారం అవుతుంది నేను ఊరు నుండి వచ్చేసి. అండ్ ఊర్లో ఉన్నప్పుడైతే మంచి మంచి వీడియోస్ తీసుకున్నానండి, అన్నీ కూడా డిలీట్ అయిపోయాయి, అన్నీ పోయాయి అనమాట. అవి ఇక మళ్ళీ రావని కూడా చెప్పారు, బ్యాకప్ కూడా రాదంట.
ఇంకేం చేయాలో అర్థం కాక ఆ వీడియోస్ అన్నీ పోయాయి. వీడియోస్ అయితే చాలా వరకు షూట్ చేశాను అనమాట. మంచి మంచి లొకేషన్స్లో తీశాను. చాలా మెమరబుల్గా ఉండాలని అనుకున్నాను. ఫ్యామిలీ మెంబర్ అందరూ ఉండే కదా వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు అంత బాగుండే. కానీ నేను ఎప్పుడైనా కూడా వెంటనే అప్లోడ్ చేసేదాన్ని, కానీ ఎందుకో ఈసారి నేను తర్వాత చేద్దాము అనుకున్నాను, అది అలా అయిపోయింది. ఏదో అంతా మన మంచిగా అనుకోవాలి ఏదైనా కూడా. ఫస్ట్ ఒక 2-3 డేస్ అయితే కొంచెం ఫీల్ అయ్యాను ఫొటోస్ వీడియోస్ అన్నీ పోయిన తర్వాత. ఇంకా వీడియోస్ అన్నా కూడా ఫొటోస్ అయితే ఎప్పటి నుండో మనం ఈ మొబైల్ తీసుకొని 2 years అయింది కదా, అప్పటి నుండి తీసిన ఫొటోస్ అవన్నీ కూడా పోయినాయి అనమాట. మా ఫ్రెండ్స్తో దిగినాయి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దిగినాయి, అవన్నీ ప్రతిదీ అన్ని ఫొటోస్ బర్త్డేస్కి కానీ ఇంకా సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే ఫెస్టివల్స్వి అన్నీ పోయినాయి అనమాట, ఏమీ లేవు. పర్లేదులేండి, అంతా మంచిగా అనుకోవాలి. ఒకటి ఇలాంటి జరిగింది అనుకుంటే దానికి ముందు అంటే రాబోయే రోజుల్లో ఇంకా దానికంటే మంచి జరుగుతుందని చెప్పేసి మనం అలా ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. ఇంక ఇప్పుడైతే నార్మల్ అయిపోయాను. ఫస్ట్ ఒక 2-3 డేస్ అయితే కొంచెం ఫీల్ అయ్యాను ఫొటోస్ పోయాయి అని చెప్పేసి. ఇంకా విషయానికి వస్తే ఈరోజు నేను చెప్పాను కదా, ఈ 2-3 డేస్ నుండి అయితే కొంచెం షర్ట్స్ ప్యాంట్స్ కటింగ్ చేస్తున్నాను కదా. అందులో మనం ఏదైనా నేర్చుకోవచ్చండి. ఇప్పుడు టైలరింగ్ అంటే ఓన్లీ లేడీస్కి సంబంధించినవే కట్ చేయాలి కుట్టాలి అని ఏం లేదు కదా. మనకి టైం ఉంటే ఇలా జెంట్స్ కూడా మనం ట్రై చేయొచ్చు. ఆల్మోస్ట్ మేము చెప్పాను కదా ఇంతకుముందు షర్ట్స్ కూడా కుట్టాను, ప్యాంట్స్ కూడా కుట్టాను పిల్లలకి అని చెప్పేసి. మా వారికి అప్పుడు నేను 2 షర్ట్స్ కుట్టాను. తర్వాత ముగ్గురికి కలిపి 3 షర్ట్స్ కుట్టాను, అంటే సేమ్ కలర్ ముగ్గురికి కుట్టాను. మళ్ళీ తర్వాత మా చిన్నోడికి ఒక షర్ట్ కుట్టాను. ఫస్ట్ స్టార్టింగ్లో మా చిన్నోడికి ఫస్ట్, చిన్నోడు అంటే పిల్లలకు ఒకటి కుట్టాను అనమాట. అలా మొత్తం ఒక 5-6 షర్ట్స్ కుట్టాను, ఒక 3 ఒక 2 ప్యాంట్స్ కుట్టాను అంతే. ప్యాంట్స్ కొంచెం తక్కువ కుట్టాను. అండ్ షర్ట్స్ అయితే ఏ సైజు వరకైనా ఈజీగా కుట్టగలుగుతాను. కొంచెం మనకేంటంటే మన షర్ట్స్ కుట్టొచ్చు, కానీ మనకి ఇప్పుడు కాజాపట్టి, అదే మనం కాజాలు అంటాం కదా, ఇప్పుడు షర్ట్స్కి ఏంటంటే బటన్ పట్టి కాజాపట్టి ఉంటుంది కదా, మనము వాళ్ళు ఏంటంటే జెంట్స్ టైలర్స్ వాళ్ళు మిషన్తో వేస్తారనమాట. మన దగ్గర అలాంటి మిషన్ ఉండదు కాబట్టి చేత్తోనే మనం కాజాలు అనేది కుట్టుకోవాలి. అది కొంచెం ఒకటే మనకి కొంచెం దానిలాగా ఫినిషింగ్ ఉండదు అంతే, మిగతా అంతా సేమ్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. అయితే ఈరోజు అయితే ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను కదా, అలాగే పక్కన ఇంకా పచ్చి పులుసు కూడా పోపు పెట్టేస్తున్నాను. పచ్చి పులుసులో ఎక్కువగా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు, కానీ నేనైతే అంటే చారు పిండేసిన తర్వాత ఆ రసంలో ఏం చేస్తానంటే కొంచెం లైట్గా కారము, పచ్చిమిర్చి, అంటే ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు, కారమైన పచ్చిమిర్చి అయినా. నేను ఒక పచ్చిమిర్చి వేసాను, కొంచెం లైట్గా ఒక హాఫ్ స్పూను కారం, హాఫ్ స్పూన్ కంటే కూడా తక్కువనే ఉంటుంది. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, తర్వాత ఆనియన్స్ ఇవన్నీ వేసేసి ఒకసారి ఇలా గట్టిగా పిండాలన్నమాట. అంటే ఈ ఫ్లేవర్ అంతా వాటిలో రసంలో కలవాలి. అలా పిండేసిన తర్వాత పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఆలు ఫ్రైకి ఇక్కడ ఒక స్టవ్ మీద పోపు పెట్టాను. దానికేమో రసం కోసం ఒకటి. అండ్ మిరియాల రసం కూడా బాగుంటుందండి. ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది మిరియాల రసం చేయక. మిరియాల రసం అయితే మన హెల్త్కి చాలా మంచిది. అండ్ సమ్మర్లో ఖచ్చితంగా చేసుకోవాలి, కానీ ఈ మధ్యలో అస్సలు కుదరట్లేదు. సమ్మర్ అని కాదు, ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు. ఒక వింటర్ సీజన్లో కూడా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. కానీ మన హెల్త్కి మంచిదనమాట మిరియాల రసము. మేము ఆంధ్రాలో ఉన్నప్పుడైతే ఎక్కువగా చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు చాలా తగ్గించేసాను అనమాట. కొన్ని కొన్ని వంటలు అవాయిడ్ చేశాను అనమాట. ఎందుకంటే అవి కొంచెం టైం టేకింగ్. రసం అయితే తొందరనే అయిపోతుందిలేండి, కానీ మరిగించడం అది ఇది కొంచెం టైం పడుతుంది కదా, అందుకని. అది కాక ఒక్కొక్కసారి పిల్లలు తింటారు, తినరు, అందుకనే స్కిప్ చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఆలుకైతే కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసి ఇంకా ఆలు వేసేసాను. ఇది మాకు ఈవినింగ్ వరకు సరిపోతుంది, అంటే రెండు పూటలు కదా, మధ్యాహ్నం ఒకటిసారి ఈవినింగ్ సరిపోతుంది అనమాట. ఆలు ఫ్రైలో ఎగ్ వేసి చేశాను ఇంతకుముందు, మీకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అది కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను అంతకుముందు సపరేట్గా మనము ఆలు ఫ్రై వేరే చేసుకుంటాము, ఎగ్ ఫ్రై వేరే చేసుకుంటాం కదా. కానీ నేను 2 years back హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు మా ఫ్రెండ్ ఒకరు అలానే అంటే ఆలు ఎగ్ ఫ్రై తీసుకొచ్చారనమాట. అప్పుడు చూశాననమాట, ఏంది వెరైటీగా ఆలు ఎగ్ ఫ్రై అని చెప్పేసి. అయితే తన దగ్గర టేస్ట్ చూశాననమాట, చాలా బాగుండే. ఇంకా చాలా బాగుండేసరికి ఒకసారి ట్రై చేశాను. ఒకసారి ట్రై చేస్తే మా జస్సుకి అయితే బాగా నచ్చిందనమాట. అలా చెయ్యి మమ్మీ అని అంటారు ఎప్పటికీ. కానీ అది కూడా ఈ మధ్యలో చేయడం మానేశాను. ఇంకెందుకంటే ఒక్కొక్కసారి మా వారు తింటారు, తినరు అనమాట. కానీ ఆలు ఎగ్ ఫ్రై అనేది కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలా చేస్తే కూడా ఇష్టంగా తింటారనమాట. అందులో ఆలు ఫ్రై కూడా మా పిల్లలకి ఇష్టము. ఆలు ఫ్రై చేస్తుంటే <laughs> నాకు మా పిల్లలు గుర్తుకొచ్చారనమాట. ఇంకా ఎందుకంటే మా జష్ అయితే ఎక్కువగా ఆలు ఫ్రైలు ఇలాంటి ఫ్రైలే ఇష్టపడతారనమాట. ఇంకా మా వారేమో నన్ను అంటారు, పిల్లలకి బాగా ఫ్రైలు అలవాటు చేస్తున్నావు అని చెప్పేసి, ఎందుకంటే తనకి ఇష్టం ఉండదు కాబట్టి ఇంకా అలా అంటారనమాట. నాకు కూడా సూపుల కన్నా కూడా ఫ్రైలు చాలా ఇష్టం. మా ముగ్గురికి సేమ్, మా హస్బెండ్కి ఒక్కరికే సూప్ ఉండాలన్నమాట కర్రీలో ఖచ్చితంగా. ఇలాంటి ఫ్రైలు ఎక్కువగా ఇష్టపడరు. ఫ్రై ఉంటే ఖచ్చితంగా దానికి సూప్ సంబంధించిన ఒక కర్రీ ఏదైనా వేరే ఉండాలన్నమాట, అప్పుడైతే తింటారు. ఇంకా ఈరోజు వంట అంతా కంప్లీట్ చేసినాక ఇంకా ఒక పని పెట్టేసుకున్నాము. కొంచెం ఎర్లీగానే లేచాం కదా అని చెప్పేసి వాషింగ్ మిషన్ మన ఈ కొత్త ఇంటికి వచ్చినప్పటి నుండి అస్సలు క్లీన్ చేయలేదండి. పాత ఇంట్లో ఉన్నప్పుడు క్లీన్ చేశాను. ఇంకా అందుకని ఈరోజు ఒకసారి ఇదంతా విప్పేసి క్లీన్ చేద్దామని ఇంకా మా వారిని అయితే విప్పమంటున్నాను. అటు సైడ్ ఒకటి ఉంటుంది, మనకి వాటర్ పోవడానికి ఫ్లగ్ అంటే ఏమంటారు దాన్ని, రౌండ్గా ఉంటుంది అనమాట. దాన్ని తీసి క్లీన్ చేయమన్నాను. అది క్లీన్ చేశారు. క్లీన్ చేసి మళ్ళీ పెట్టేశారు. ఇక్కడ లోపల టబ్బులో మాత్రం ఇది తీయమంటున్నాను. ఇది తీయకపోయినా మనం నార్మల్గా డీస్కేల్ పౌడర్ వేసేసి క్లీన్ చేసుకోవచ్చు. కానీ నేను ఏంటంటే డీస్కేల్ పౌడర్ వేసినా కూడా ఇది ఒకసారి తీసి క్లీన్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఇది దాదాపు 6 మంత్స్ అయిందండి. 6 మంత్స్ పైనే అయింది. దాదాపు 3 మంత్స్కి ఒకసారి మనం డీస్కేల్ పౌడర్తోనైతే క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఈసారి క్లీన్ చేయలేదు కాబట్టి ఇది తీస్తున్నాను. నార్మల్గా 3 మంత్స్కి ఒకసారి డీస్కేల్తోని క్లీన్ చేస్తే ఇదంతా తీయాల్సిన అవసరం లేదు. కొంచెం టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇది విప్పించాను. ఇది విప్పిన తర్వాత చూడండి, అదంతా డస్ట్ అంటే డస్ట్ అని కాదు, కొంచెం డస్ట్ ఉంది, కొంచెం ఏమో ఆల్రెడీ మనకి అది పోదనమాట. ఒక్కొక్కటి ఫస్ట్లో అయితే వైట్గానే ఉండే కానీ తర్వాత తర్వాత కలర్ అలా చేంజ్ అయిపోయింది. అది అంటే ఎక్కువ రోజులు ఉంటే అలా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇదంతా బ్రష్తోనే గీకి క్లీన్ చేసుకోవాలి. కొంచెం మరీ హెవీగా పెట్టొద్దు, నార్మల్గా మనం ఎంతవరకు క్లీన్ చేయగలుగుతామో అంతవరకు క్లీన్ చేయాలి. బ్రష్తోని కొంచెం వాటర్ వేసి నానబెట్టేస్తాయి ఫస్ట్. ఆలోపు నేనైతే ఇది కడిగేసుకొని వస్తానని చెప్పేసి అన్నాను. అది కడిగేసుకుంటూ లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా లెమన్ మళ్ళీ టైం అయిపోతుంది కదా మా హస్బెండ్కి, అప్పటికే 8 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్లో అదంతా క్లీన్ చేసుకొని మనం టబ్ అయితే పెట్టేసుకోవాలి. మనము ఎక్కువగా వాషింగ్ మిషన్ క్లీన్ చేయకపోయినా కూడా ర్యాషెస్ వస్తాయండి. అంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది. స్మెల్ రాకపోయినా మనకేంటంటే ఆ డస్ట్ అనేది అందులోనే ఉండిపోతుంది కదా. మనం ఇప్పుడు బట్టలు పిండినప్పుడు మురికి మట్టిలాగా అలా పేరుకపోయి ఉంటుంది కదా, అది అందులోనే ఉండిపోయి మనం మళ్ళీ బట్టలు వేసినప్పుడు అదంతా పట్టి మనకి ఎలర్జీ లాగా వస్తుంది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. ఇప్పుడు మీకు చూపించిన కదా డీస్కేల్ పౌడరు, ఆ డీస్కేల్ అంతా క్లీన్ చేసి ఫిట్ చేశారు మా వారు. ఫిట్ చేసేసి వెళ్ళిపోయారు. నేను ఆ డీస్కేల్ పౌడర్ని వేసి ఒక ప్యాకెట్ మొత్తం వేసి మిషన్ అయితే ఆన్ చేశాను. అంటే ఆ మిషన్ ఆన్ చేసి నార్మల్గా ఇవి మామూలుగా అయితే వేరే వాటికైతే వేరే మనకి ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట క్లీనింగ్ చేసేది. దీనికైతే ఏం ఆప్షన్ ఏం లేదు కాబట్టి నార్మల్గా నేను బట్టలు ఎలా వేస్తాం అలా వేసేసి, అంటే బట్టలు వేయకుండా ఓన్లీ వాటర్లో డీస్కేల్ పౌడర్ వేసేసి అది క్లీన్ అయిపోయే వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేశాను. క్లీన్ అయిపోయింది. తర్వాత నార్మల్గా మేము విడిచిన బట్టలు ఉంటాయి కదా, అవి అయితే వేసేసాను అనమాట. అక్కడ వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. ఇంకా ఆలోపు ఇదొక పని చేస్తున్నాను మళ్ళీ. ఏంటంటే ఇది 3 ఇయర్స్ అయిందండి కుండ తీసుకొని. 2 ఇయర్స్, 3 ఇయర్స్, 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ అనుకుంటా. 2020లో తీసుకున్నట్టున్నాము, కరోనా అయిపోయిన తర్వాత. అయితే అప్పటి నుండి ఈ మిగిలిన 3 ఇయర్స్ చల్లగా ఉండండి వాటరు. మేము 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుండి వాడుతున్నాం కదా, లాస్ట్ ఇయర్ వరకు కూడా మంచిగా చల్లగా అయ్యేటి. ఈ ఇయర్ ఎందుకో తెలియదు అసలు కొంచెం చల్లగా అవ్వట్లేదు అనమాట. చల్లగా అవుతున్నాయి కానీ కొంచెం లేట్గా అవుతుంది. ఇంకా మా వారు అన్నారు, మా వారు అంట ఇక్కడ వీడియోలో చూసారంట, ఉప్పు వేసి కడగాలంట.
సారీ, ఉప్పు వేసి కడిగితే కుండలో ఉప్పు వేసి కడగాలంట. కడిగితే అవన్నీ బ్యాడ్ అంటే ఇట్లా ఇప్పుడు ఏమంటారు దాన్ని, కుండకి హోల్స్ లాగా ఉంటాయి కదా, అదంతా ఓపెన్ అయిపోయి మనకి నీళ్ళు చల్లగా అవుతాయి. ఇది ఒకసారి ఉప్పు వేసి నీట్గా లోపల బయట కడిగేసి అని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంకా అందుకని ఈరోజు ఆ పని చేస్తున్నాను. మొత్తం ఉప్పు వేసాను చూసారు కదా, ఆ ఉప్పు వేసి కొంచెం లైట్గా వాటర్ వేసి మొత్తం క్లీన్ చేశాను. చూడండి కొంచెం అలా పేరుకపోయిన మురికి అలాంటిది కూడా వెళ్ళిపోయింది. ఇంక ఇప్పుడు ఫ్రెష్గా అయిపోయింది అనమాట కుండ. ఇలా అయిపోయిన కుండలో ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఒక 2-3 సార్లు కడగాలి. ఎక్కువగా సబ్బు సరుపు అలాంటివి పెట్టి కడగకూడదు. ఇలా సాల్ట్ పెట్టి కడిగితేనే బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది కుండ. ప్లస్ మనకి నీళ్ళు కూడా చల్లగా అయిపోతాయంట. ఇంకా అందుకని ఇలా మంచిగా రుద్దేసి 2-3 సార్లు కడిగేసాను. కడిగేసిన తర్వాత ఎలా ఉంటాయో చూద్దాము. చల్లగా ఉంటాయని అంటున్నారు, మరి ఇది టిప్ అనుకోండి, నాకు తెలిసిన వారికైతే, నాకైతే తెలియదు, మా వారు చెప్తే చేస్తున్నాను నేనైతే, నేను ఇది ఎప్పుడు చూడలేదు. అండ్ ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత వాటర్ పోయాలి. పోసిన తర్వాత నేను ఎలాగో ఇప్పుడు షాప్కి వెళ్తాను కాబట్టి ఈవినింగ్ వచ్చేసరికైనా కూల్గా ఉంటాయి. ఈవినింగ్ కాకపోయినా మధ్యాహ్నం వస్తాను కదా లంచ్ టైంలో, అప్పటి వరకైనా కూల్ అవుతాయి కదా. అండ్ అలాగే దీనికి ఇంకొక పని చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా ఒకవేళ కూల్ అయినా కాకపోయినా ఈ కుండకి కొంచెం క్లాత్ చుట్టితే దానిపైన వాటర్ పోసి వెళ్తే మధ్యాహ్నం వరకు మంచిగా కూల్ అవుతాయని చెప్పేసి అనుకుంటున్నాను. అలా చేద్దాము అనుకుంటున్నాను. అండ్ అలాగే షాప్లో అయితే కుండ పెట్టాను కదా, అది కొత్త కుండ కాబట్టి అసలు నీళ్ళు పోయగానే ఒక హాఫ్ అన్ అవర్కే మంచిగా అసలు డీప్ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ లాగా కూల్ అవుతున్నాయి. చాలా బాగుంది. ఇంకా అసలు నీళ్ళు తాగుతూనే ఉంటున్నాను అనమాట షాప్లో అయితే. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కుండ తెచ్చుకోవడం చాలా బెస్ట్. ఫ్రిడ్జ్లో నీళ్ళ కంటే కూడా కుండ నీళ్ళే బెస్ట్ అనమాట. నేను ఈ కుండ తీసుకున్నప్పటి నుండి ఫ్రిడ్జ్లో వాటర్ అయితే అస్సలు తాగట్లేదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కూడా మన కుండ వాటర్ మన హెల్త్కి మంచిదనమాట. అందుకని అప్పటి నుండి కుండ వాటరే తాగుతున్నాను. ఇప్పుడు దాని మీద ఉన్న ప్లేట్ ఇవన్నీ కడిగేసి నీట్గా ఇప్పుడైతే కుండ పెట్టేసుకొని ఆ కుండలో వాటర్ అయితే పోసుకుంటాను. ఇంకా నీళ్ళు అయిపోయినాయి, సాయంత్రం అయితే తెమ్మనాలి మళ్ళీ వాటరు, మినరల్ వాటరు. అండ్ ఇంకా నేనైతే ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి. స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను, అన్ని పనులు చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే షాప్కి వెళ్ళే పని ఒకటి ఉంది, ఫ్రెష్ అప్ అయిపోయి. అండ్ రోజు కూడా ఎన్నో పనులు ఉంటాయండి. స్టిచ్చింగ్ అంటే ఒకటే స్టిచ్చింగ్ చేయం కదా, ఇంట్లో కూడా ఎన్నో పనులు ఉంటాయి. ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, అన్నీ చక్కబెట్టుకొని అప్పుడు షాప్కి వెళ్ళాలి. షాప్కి వెళ్ళి అక్కడ ఎన్ని బట్టలు ఉన్నాయి ఏంటి అనేది ఏ రోజు ఆ రోజు స్టిచ్చింగ్ చేసేటట్టు చూసుకోవాలి, కస్టమర్కి ఏ రోజు ఇవ్వాలి అనేది చూసుకోవాలి, కుట్టిన బ్లౌజులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇవన్నీ ప్రాసెస్ అనమాట. మనము ఏదైనా ఒకటి చేస్తున్నాము అంటే దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి మనమే చూసుకోవాలి కాబట్టి మనం ముందుగానే ఆలోచించుకొని డెసిషన్ తీసుకోవాలండి. ఇంక ఇప్పుడు చూడండి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేశాను, బయట కూడా ముగ్గు వేసుకున్నాను. ఇప్పుడు షాప్కి వెళ్తున్నాను, అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బయట అయితే ముగ్గు వేసేసుకున్నాను ఫ్రెండ్స్.
అండ్ షాప్కి వచ్చిన తర్వాత నిన్నైతే నేను మొన్న చెప్పాను కదా ప్యాంట్ కుట్టాను అని చెప్పేసి, ఇది లాస్ట్లో అనమాట. ప్యాంట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకి బెల్ట్ పెట్టుకోవడానికి ఫ్రిల్స్ ఉంటాయి కదా, అవి లాస్ట్లో కుడుతున్నాను. ఆ కుట్టేటప్పుడు మాత్రం మీకు వీడియో తీసాను అనమాట. అంటే నిన్న చెప్పాను కదా ఫుల్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో పెడతాను అని చెప్పేసి. ఎవరైతే కామెంట్ చేయలేదండి స్టిచ్చింగ్ వీడియో కావాలి అని చెప్పేసి, అందుకని నేను కూడా లైట్ తీసుకున్నాను. ఎవరైనా అడిగితేనే పెడదామని, లేదు అన్నప్పుడు ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా. అందుకే లాస్ట్లో ఎండింగ్ ఒకటి క్లిప్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా మనకి బెల్ట్ పెట్టుకోవడానికి ఈ ఫ్రిల్స్ ఉంటాయి కదా నాడలు, ఇవి అయితే కుడుతున్నాను అనమాట. ప్యాంట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా లేట్ చేయకుండా క్లాత్లు అయితే తీసుకొచ్చేసి మా వారికి పిల్లలకి షర్ట్స్ ప్యాంట్స్ కుడదామని డిసైడ్ అయిపోయాను. అండ్ నేను ఏమేమి క్లాతులు తెచ్చుకుంటాను, ఎన్ని తెచ్చుకుంటాను ఏంటనేది రేపటి వ్లాగ్లో అయితే చూపిస్తానండి. అంటే రేపైతే వెళ్దాము అనుకుంటున్నాను, మా వారు ఇంట్లో ఉంటా అన్నారు కాబట్టి వెళ్దాము అనుకున్నాను. ఇంకా రేపటి వ్లాగ్లో అయితే వస్తాయండి. మేము షర్ట్స్ క్లాతులు ప్యాంట్ క్లాతులు ఎన్ని తెచ్చాను, ఏమేమి తెచ్చాను అని చెప్పేసి, వాటికి ఎంత అయినాయి అని చెప్పేసి అన్నీ క్లియర్గా తీసి చెప్తాను. అండ్ ప్యాంట్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటివి అవి కూడా చెప్తానమాట. ఒక ప్యాంటు కుట్టాలంటే మన దగ్గర ఏమేమి ఉండాలి అవన్నీ కూడా. షర్ట్స్కి కూడా మనం నార్మల్గా వేసే పేపర్ స్టిప్ అంటే మనం ఫ్యూజింగ్ పేపర్ వేస్తాం కదా, మనకి షర్ట్స్కి వేసేది వేరే ఉంటుంది అనమాట. మనం నార్మల్గా లేడీస్కి వాడేది వేరే ఉంటుంది, బక్రము పేపర్ స్టిప్ వీటికి వేరే ఉంటుంది అనమాట. అవి కూడా లాస్ట్ టైం మీకు చూపించాను, కావాలంటే మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎప్పటికీ లేడీస్ బట్టలు కుట్టే వాళ్ళం కాబట్టి జెంట్స్కి సేమ్ అవే వేస్తే బాగుండదు. అందుకే మీకు ఒక ఐడియా రావడం కోసం నేను చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేస్తారు. చిన్నపిల్లలకైతే పక్క కుట్టొచ్చండి, పెద్దవాళ్ళకంటే కొంచెం మీకు ఇబ్బంది అవుతుందేమో కానీ చిన్నపిల్లలకైతే ఈజీగా సరిపోతుంది. అండ్ ఈరోజైతే ఇన్ని పనులు చేసుకున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.